అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చల్లవారిపల్లి నందు విచ్చేసాము స్వామివారిని, కలియుగ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిద్దామని. ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి చాలా మహిమని విన్నాము, చూసాము. అందుకని ఒకసారి మనము స్వామివారిని గుడి ఎలా కట్టారు, అంత పూర్వీకులు, ఈ ఊరు పూర్వీకులు ఎట్లా అని మన స్వామివారిని పూజారిని కనుక్కుందామని వచ్చామండి. ఒకసారి స్వామివారిని మన మాటల్లోనే పరిచయం చేసుకుందాం. నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
సార్ నమస్తే సార్. రెడ్డప్ప సార్.
రెడ్డప్ప స్వామి. ఈ ఊరేనా
ఈ ఊరే సార్.
స్వామి? ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి చాలా పురాతనమైన గుడి అంటారు కదా మీ ఊర్లో. ఈ ఊర్లో గుడి ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారు స్వామి?
సార్ అది మా తాత వాళ్ళు ఇంకా ఒక రెండు వందల సంవత్సరాల క్రితమే గుడి ఏర్పాటు చేశాము.
రెండు వందల సంవత్సరాల క్రితం స్వామి. ఓకే ఓకే స్వామి.
ఏర్పాటు చేశాము. అప్పటి ఇంకా మా తాత వాళ్ళు ఇక్కడ ఒక ఆచారంగా ఏదో ఒక మహిమ గల అనేది ఒక నమ్మకంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొలుస్తూ వచ్చారు. ఒక చిన్న గుడిసెలు ఉంది ఫస్ట్లో. ఆ యొక్క గుడిసెలో ఉండి పెట్టుకుంటూ ఒక చిన్న విగ్రహాన్ని పెట్టుకుంటూ వాళ్ళు ఓ విగ్రహం చిన్న బొమ్మ మాదిర,
ఓకే సార్. చిన్న బొమ్మ పెట్టుకున్నారు అంటే, చిన్న బొమ్మ అంటే రాయి మాదిరి ఏమన్నా స్వామిని పెట్టుకు
రాయి రాయి మాదిరి కాకపోయినా ఒక చిన్న మామూలుగా మనకు తిరుమల కొండపైన ఉంటాయి కదా, అదే దేవుని చిన్నది, ఆ విధంగా వాళ్ళు ఓ చిన్న గుడిసెలో పూరి గుడిసెలో పెట్టుకొని అక్కడ వాళ్ళు చేస్తూ ఉంటే రాంగరా రోజులు గడంగా ఏమైందంటే అది బాగా ఇంప్రూవ్ అవుతూ నమ్మకంగా ఆయన ఎవరైనా చెప్పినప్పుడు ఒక కోరిక నెరవేరడము, ఎప్పుడైతే నెరవేరితే వాళ్ళు ఓ ఇక్కడ దేవుడు మనకు అనుకున్న కోరిక జరుగుతుంది ఒక ఒక నమ్మకంతో జనాలు వచ్చి పోతూ ఉంటే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరడం వల్ల అప్పుడు మేము దేవునికి ఇది చేపిస్తాము అని వాళ్ళకి వాళ్ళే చెప్పడము, వాళ్ళకి ఎప్పుడైతే కోరికలు నెరవేరినాయో అప్పుడు మనకు నమ్మకం ఏర్పడుతుంది కదా ఎవరికన్నా కానీ.
ఓకే స్వామి, ఓకే స్వామి, అవును స్వామి. ఓకే. అవును స్వామి,
మనకు ఒక సమస్య తీరినప్పుడు ఒరే మనకు అనుకున్న కోరిక నెరవేరినప్పుడు దేవుడు మనకు సపోర్ట్ చేసినాడు కదా అని ఒక నమ్మకంతో ఒక ఒక అతను వచ్చేసి మాకు టూ ల్యాక్స్ అనేది మనకు గుడికి ఏదో బండిలో పోతుంటే వాళ్ళకి ఏదో యాక్సిడెంట్ అయ్యే టైంలో తప్పింది
అవును సార్. ప్రమాదం జరిగేది తప్పిందంటారు.
తప్పింది అనమాట. ఆ యొక్క నమ్మకంతో ఆయన ఒక రెండు లక్షలు దేవునికి సహాయం చేసి అప్పటి ఇంకా అతను ఇంకా చెప్పడము, ఇంకా కొంతమంది వాళ్ళు కూడా నిజమే అనేసి వచ్చి మళ్ళీ ఒక ఆయన టైల్స్ కూడా దేవాలయానికి టైల్స్ కూడా వేశాడు.
ఓకే స్వామి.
ఇంకో ఆయన వచ్చేసి దేవునికి మూల విరాట్కి నగలు అవి కూడా చేశాడు. వాళ్ళకి నమ్మకము.
ఓకే స్వామి.
నెక్స్ట్ సంతానం కలకన్నా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఇక్కడ సంతానం అయింది కాబట్టి వాళ్ళే ఇక్కడ తులాభారం కూడా వేస్తారు, తులాభారం వేస్తారు. ఆ తులాభారం కూడా వేసి వాళ్ళ కోరిక నెరవేరింది, మనకు అమౌంట్ రూపంలో మనకు ఇస్తూ ఉన్నారు.
ఓకే స్వామి.
మేము సంవత్సరానికి ఒకసారి తిరువల శనివారాలు ఆ పండగ చేస్తాము.
ఓకే సార్.
దాంట్లో అందరూ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా
తిరుమల శనివారాలు అంటే మన తిరుమలలో వచ్చి బ్రహ్మోత్సవాలు చేస్తారు కదా, శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఇప్పుడు జరుగుతున్నాయి స్వామి. అప్పుడే వచ్చి మనకి ఇక్కడ కూడా బ్రహ్మ
జరుగుతుంది మనకి. ఎందుకంటే అక్కడ చేసినప్పుడు వాళ్ళకి మంచి తెలుసు. మనము చేస్తే మనకు కూడా ఆ గరుడ వాహనం ఆ సమయంలో చేస్తే
ఈరోజే స్వామి ఇప్పుడే టైము ఏడు గంటలైంది. ఆరున్నరకు అక్కడ గరుడ సేవ స్టార్ట్ అయి ఉంటుంది. ఆరున్నర నుంచి రాత్రి తొమ్మిది వరకు. ఈ టైంలో మన స్వామివారిని గరుడ సేవలో చూసినట్లయితే మన పాపాలు పోతాయని చాలామంది భక్తులు నమ్మకము. చాలా వరకు మాకు కూడా ఈ టైంలో స్వామివారిని దర్శించడం అనేది కూడా మాకు కూడా ఎంతో పుణ్యం అనేది మేము కూడా కో దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ఇంకా జనాలకంతా ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా ఈ ఊరు ప్రజలకు కూడా నమ్మ స్వామివారి మీద చాలా నమ్మకం ఉంది.
ఆ నమ్మకం ఆ నమ్మకం అనేది ఎప్పుడైతే మనకు ఉంది కాబట్టి మీరు చూసారు కదా, నన్ను రాత్రి రాత్రి కళ్యాణం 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 చూసారు.
ఇంకా రాత్రి కళ్యాణం చూశారు, ఇక్కడే అండి కళ్యాణం కూడా జరిగింది.
నెక్స్ట్
చూడండి ఇక్కడ కళ్యాణము రాత్రి జరిగింది, చూశారు కదండి. ఇదే వీడియోలోనే మీకు కళ్యాణము ఊరి ఊర్లో కూడా స్వామివారిని ఊరేగింపు కూడా చేసాము.
ఊరేగింపు చేశారు
అది కూడా ఈ వీడియోలో మీకు కొంత భాగము ఇస్తాము, చూడండి. స్వామివారి మహిమ ఇంకా ఎలా ఉండబోతుంది ముందు మీకు ఇక్కడ స్వామిని పెట్టాలని మీ పూర్వీకులు ఎలా అన్నారు, మీకేమన్నా తెలుసా స్వామి?
సార్. మాకు మా పూర్వీకులు ఏం చేస్తారంటే ఒక ఐవోని అడిగారు అనమాట. ఏమంటే ఇదేమో మాకు ఒక ఒక చిన్న ఒక చిన్న ఏదో ఒక మాకు ఏదో ఒక సందర్భంగా మహిమ ఉంది అనే ఒక నమ్మకంతో ఒక పెద్ద ఆయనకి ఒక పెద్ద ఆయనకి కలిసి ఉంటే ఆయనకి కల్లో చెప్పినాడు. ఆయన ఏదో మనకు దేవుడు ఏదో మనకు ఒక మహిమ అనేది ఉంది అనేసి కల్లో చెప్పిన దానివల్ల అతను వచ్చేసి పది మంది చెప్పుకొని అప్పటి ఇంకా వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేసుకుంటూ ఆర్థికంగా బలపడుతూ ఇప్పుడు ఇంప్రూవ్ అయింది.
అవును స్వామి.
రెండు వేల పదహైదుకి రెండు వేల పదహైదుకి ఇంప్రూవ్ అయింది.
అవును స్వామి, రెండు వేల రెండు వేల పదహైదులో మా మ్యారేజ్ కూడా అయింది. అప్పుడు ఇక్కడ వచ్చాము. ఇక్కడ అప్పుడే మేము కూడా స్వామివారికి మా తరపునైన సహాయం కూడా చేసాము. అప్పుడే స్వామివారి పూజ కూడా జరిగింది. ఆ రోజే మళ్ళీ కొత్తగా గుడి కూడా ఆల్టర్నేషన్ జరిగింది.
మీరు
కరెక్ట్గా జరిగి ఈ ఇప్పటికీ పది సంవత్సరాలు కూడా కంప్లీట్ అయింది స్వామి.
పూర్తయింది. మీరు చూసారు కదా సార్ అప్పుడు ఎట్లా డెవలప్ ఎట్లా చేశారు, బాగా చేశారు, మీకు తెలుసు కదా, రోజు చూసారు కాబట్టి.
స్వామి అప్పుడు వచ్చాము, బాగా చేశారు. చూసాం స్వామి.
అప్పుడు అప్పటి నుండి ఇప్పుడు ఇంప్రూవ్ అవుతూ ఉంది. సంవత్సరం కొద్దీ భక్తులు కూడా కొంతమంది మనకు ఆర్థికంగా సహాయం చేస్తూ వాళ్ళ కోరికలు నెరవేరినాయి కాబట్టి వాళ్ళు అప్పుడు ఇంకా నమ్మకంతో మనకు కళ్యాణోత్సవం కావచ్చు, ఊరేగింపు కావచ్చు, నెక్స్ట్ భజన మండపానికి కూడా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ముందుకు వస్తాము, సహాయం చేస్తామనేసి మనకి కొత్తగా ఇప్పుడు భజన మండపం కూడా కొంత ఇప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము.
ఆ గుడి వెనకాల కట్టారు కదా స్వామి. ఉమ్.
నెక్స్ట్ అది కూడా దగ్గరలో ప్రతిష్ఠ చేయాలా.
ఉమ్. ఉమ్.
ప్లస్ నమ్మకం ఏమంటే అదే అంటారు కదా, మనకు ఒక నమ్మకం ఏమంటే మనం ఏదైనా కానీ భక్తిగా చేసినామంటే అనుకున్నది తప్పకుండా జరుగుతుంది ఒకటి.
ఉమ్. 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 అవును సార్. అవును స్వామి.
నెక్స్ట్ అలాగే నేను ఒక ఒక కొటేషన్ చెప్తాను నీకు, ఎందుకంటే చదువుకో నాకు తెలిసింది ఒక బుక్లో చదివాను.
ఉమ్. చెప్పండి స్వామి. ఆ.
ఒక సంవత్సరం యొక్క విలువ నువ్వు తెలుసుకోవాలంటే పరీక్షలు తప్పినటువంటి ఒక విద్యార్థిని అడుగు.
ఉమ్. ఆ. ఆ. ఆ.
అదే ఒక నెల యొక్క విలువ నువ్వు తెలుసుకోవాలంటే నెలలు నిండకనే ప్రసవించినటువంటి ఓ తల్లిని అడుగు.
ఉమ్. ఆ. కరెక్ట్ స్వామి.
నెక్స్ట్ ఒక వారం యొక్క విలువ నువ్వు తెలుసుకోవాలంటే వార పత్రిక సంపాదకుని అడుగు.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫండే బుక్స్ ఇలా సప్లై చేస్తారు కదా, వాళ్ళకి మాత్రమే ఆ వారం యొక్క విలువ తెలుస్తుంది.
ఉమ్. అవును స్వామి. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఒక రోజు యొక్క విలువ నువ్వు తెలుసుకోవాలంటే రోజు కూలి పని చేసే ఒక కార్మికుని అడుగు, అతనికి మాత్రమే ఆ రోజు యొక్క విలువ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. ఆ. ఆ టైం కూడా తెలుస్తుంది.
నెక్స్ట్ ఒక గంట యొక్క విలువను తెలుసుకోవాలంటే పరీక్షలు రాసే ఒక విద్యార్థిని అడుగు, అతనికి మాత్రమే ఆ గంట యొక్క విలువ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే స్వామి.
నెక్స్ట్ ఒక నిమిషం యొక్క విలువను తెలుసుకోవాలంటే తాను ఎక్కాల్సిన బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, త్రూట్లో తప్పినటువంటి ఓ ప్రయాణికుని అడుగు, అతనికి మాత్రమే ఆ నిమిషం యొక్క విలువ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. అవును
నెక్స్ట్ ఒక సెకండ్ యొక్క విలువను తెలుసుకోవాలంటే ఒలింపిక్స్ గేమ్స్లో బంగారు పతకాన్ని సాధించినటువంటి ఓ క్రీడాకారిని అడుగు, వాళ్ళకి మాత్రమే ఆ సెకండ్ యొక్క విలువ తెలుస్తుంది.
అవును సార్. ఉమ్. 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 ఉమ్.
కాబట్టి మన జీవితంలో మనం ఎంతో చేస్తూ ఉంటాము, సమయాన్ని ఎప్పుడైతే మనం ఉపయోగించుకుంటామో అప్పుడు ఒక సంవత్సరం కొద్దీ ఇంకో సంవత్సరం మనం అభివృద్ధి చెందుతామనేసి కాలం అనేది చాలా ముఖ్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇదో మనకు తెలిసినటువంటి ఒక సమయం గురించి కొటేషన్ చెప్పాను.
కరెక్టే స్వామి. నాకు ఆ, మీలాగే నాకు కూడా మీలాంటి ఒక స్వామి, ఒక గురువు లాంటి వాళ్ళు చెప్పారు. ఎప్పుడు కూడా సక్సెస్ అయిన వాళ్ళకంటే ఫెయిల్యూర్ అయిన వాళ్ళకే అడిగితేనే ఏదన్నా దాని సమయం కూడా, దాని కాలము, దాని విలువ అనేది చెప్తామా చెప్ తెలుస్తుంది అన్నారు. కానీ ఎప్పుడు కూడా సక్సెస్ అయిపోయిన వాళ్ళని అడిగితే వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పారు. సేమ్ కూడా మీరు కూడా కొద్దిగా ఈ చదివినది మీ జ్ఞానము మాకు అందించిన దానికి చాలా ధన్యవాదం స్వామి.
Thank you sir.
అలాగే మన ఛానల్కి కూడా మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించిన దానికి మేము కూడా చాలా మీ వరకు చాలా రుణపడి ఉంటాము. ఆ, ఇంకా
అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు మీ ఛానల్ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఇంకా ముందుకు పోయి బాగా అభివృద్ధి కావాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటూ మా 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 దేవాలయ మా దేవాలయం దగ్గరికి వచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
thank you స్వామి. స్వామిని Thank you స్వామి, మీకు చాలా ధన్యవాదములు. ఈ స్వామి అంటే మాకు చాలా మా ఇంటి మాకు ఇంటి దేవుడు కూడా ఈ స్వామి. మాకు ఈ స్వామి అంటే చాలా భక్తి. ఈ స్వామి ఏదన్నా అనుకుంటే, మనసులో అనుకుంటే పక్కా జరుగుతుందనేది మాకు కూడా నమ్మకము. మరోసారి ఈ గుడికి వచ్చిన దానికి, అదిగాక గరుడ సేవ జరిగే సమయంలో మేము ఇక్కడ రావడం కూడా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. చాలా ధన్యవాదములు స్వామి, మీకు ఆ స్వామివారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఇలాంటి స్వామివారిని మిగతా ఇలాంటి సమయాన్ని కేటాయించిన దానికి చాలా ధన్యవాదములు స్వామి.
Okay sir, thank you.
ఇది మొత్తం నేను చేసిన.
Just triple zero.
వాని చింటుకొని కూడా ఎంత చేస్తారు.